ఇలా చపాతీ కోసం అయితే ఆశీర్వాద్ గోధుమ పిండిని అయితే ఇలా జల్లల్లో తీసుకొని అయితే పట్టుకోవాలి. ఇలా వేస్ట్ అయిన పొడి అయితే తీసి పడేసుకోవాలి. ఇలా సాల్ట్ని అయితే ఇలా వాటర్లో అయితే కలిపి పెట్టుకోవాలి. ఇలా పట్టి పెట్టుకున్న గోధుమ పిండిలోకి అయితే ఇలా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ అయితే కలిపి పెట్టుకున్న వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి. కొంచెం వాటర్తో పాటు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా చపాతీని అయితే మంచిగా పిసికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకైతే పెట్టుకోవాలి. చపాతీల కోసం అయితే ఇలా పెసరపప్పు అయితే ఒక కప్పుకు 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్లో అయితే తీసుకోవాలి. ఇలా కుక్కర్ ఆన్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే మనం ఉడికించుకోవాలి పప్పుని. ఇలా పప్పు అయితే మంచిగా ఉడికిన తర్వాత ఇలా ఇందులో అయితే తాలింపు కోసం అయితే మనం కొంచెం ఆయిల్ని అయితే తీసుకోవాలి. కొన్ని పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటే మనకు పోపు అయితే రెడీ అవుతుంది. మనకి ఇలా చపాతీలోకి పప్పు అయితే ఉడికిన తర్వాత మనకి ఇలా మంచిగా ఉడికిన పప్పులో అయితే మనం ముందుగా తాలింపుని రెడీ చేసుకున్నాం కదా, ఈ తాలింపుని అయితే ఇందులో యాడ్ చేసుకుంటే మనకు చపాతీలోకి పప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అలాగే మనం ఇలా తాలింపు వేసుకున్న పప్పులోకి అయితే మనం సరిపడా అంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని ఇంకా కొంచెం ఉడికితే అయితే మనకు చపాతీలోకి అయితే తినడానికి చాలా బాగుంటుంది. ఇలా మనకు వేడి వేడిగా పప్పు కర్రీ అయితే రెడీ అయింది. చివరిగా పైనుండి ఇలా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
నా పాప చేస్తున్న చపాతీలు ఇలా 1 అవర్ అయితే నానబెట్టుకున్న తర్వాత ఇలా ముద్దలు అయితే చేసేసుకొని కొంచెం పొడి పిండిని కూడా తీసుకోవాలి. ఇలా పొడి పిండిని మీదికెళ్ళి చల్లుకుంటూ అయితే వీటిని పెద్దగా అయ్యేటట్టు రోల్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుకుంటూ అయితే రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న వాటిని అయితే తీసి ఇలా పక్కకు అయితే పెట్టుకుంటున్నాం.
నీది.
ఇలా చపాతీ పెనాన్ని అయితే తీసుకొని ఇలా మంచిగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇలా రోల్ చేసుకున్న చపాతీని అయితే పెనం మీద వేసుకొని వేడి చేసుకోవాలి. పైనుండి కొద్దిగా లైట్గా అయితే ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం వేడి అయిన తర్వాత అయితే దీన్ని ఒకసారి తిప్పుకోవాలి. ఇలా మంటనైతే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నప్పుడు అయితే మనం మధ్య మధ్యలో ఇలా రొటేట్ చేసుకుంటూ అయితే ఉండాలి, లేకపోతే చపాతీ అయితే మాడిపోతుంది.
పోయి చాలు. రాస్తాడు పో నాన్న పాచింది పో.
ఇలా మనకు వేడి వేడిగా అయితే చపాతీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా తీసి పక్కకు పెట్టుకోవాలి.
విన్ని.
Wow, heart shape chapati చేస్తాడా నాన్న ఏకాంష్? ఎస్, చిన్న పిల్లల కోసం చిన్న చపాతీ. నానా చిన్న చపాతీ రెడీ. ఏ పాప తింటది? వేడి వేడిగా చపాతీ, పప్పు, అలాగే వంకాయ కర్రీ.